నేను పాలమూరు జిల్లాలో ప్రజల ఆశీర్వాదంతో రెండుసార్లు ఎంపీగా ఇక్కడ గెలవడం జరిగింది. ప్రజలు ఎప్పుడు కూడా, మహబూబ్నగర్ ప్రజలు ఎప్పుడు కూడా నన్ను గుండె కద్దుకున్నారు, ఎప్పుడు నన్ను ఓడగొట్టలేదు. 2004లో నాకు సీటు రాలేదు మా పార్టీ వాళ్ళు ఇవ్వనందుకు. 2019లో కూడా మా పార్టీ వాళ్ళు ఇవ్వనందుకు నాకు సీటు రాలేదు. కానీ ప్రజలు ఎప్పుడు కూడా నన్ను తిరస్కరించలేరు. ఈసారి కూడా నేను పోటీలో ఉండాలని చెప్పి నా అధిష్టానాన్ని నేను కోరడం జరిగింది. మీ అందరికీ తెలుసు, నేను ఒక క్రమశిక్షణ కలగ కార్యకర్తను, మొట్టమొదటి నుంచి కూడా. ఏదున్నా నేను ప్రజల మధ్యలో, నా పార్టీ క్యాడర్ మధ్యలో, పార్టీ వాళ్ళతో సంప్రదించి చేసుకున్న తర్వాత ఇది చేసుకుంటాను. నేను చేస్తున్న మంచి పనిని గుర్తించి, నేను చేస్తున్న పార్టీ క్రమశిక్షణ పనులను చూసుకుంటూ మా రాష్ట్ర అధ్యక్షుడు ఏదైతుందో ఆయన నా పేరును రేపు ఢిల్లీకి పంపిస్తే ఆ ఢిల్లీ అధిష్టానం ఏదైతుందో, పార్లమెంటు వాళ్ళు, పార్లమెంటరీ అఫేర్స్ వాళ్ళు ఏదైతున్నారో వాళ్ళు శాంక్షన్ చేస్తే తప్పకుండా నేను అభ్యర్థిగా ఉంటాను. అర్థమైందా? కాబట్టి నా అధిష్టానం మీద నేను వదిలిపెడతాను. నా అంతకు నేను ధీమా వ్యక్తం చేసుకోను. నా అంతకు నేనే నిలబడతా, నేనే నా అబ్బ జాగీర్ కాదు ఇది. అర్థమైందా? కాబట్టి మా పార్టీ క్రమశిక్షణగా ఉండి దాని పార్టీ వాళ్ళు ఏది డిసైడ్ చేస్తే దాని ప్రకారంగానే ఉంటాను. మొన్న కూడా మీరు చూసారు, పార్టీ ఆదేశాల మేరకు సింగిల్ సీట్గా నా కొడుకు రెండో లిస్టులో పేరు వచ్చింది. అదేవిధంగా నా పనిని చూసి, నా తీరును చూసి, నన్ను చూసి అధిష్టానం నన్ను ఆదేశిస్తే తప్పకుండా పోటీ చేస్తాను. ఓకే, సంవత్సరాలు నుంచి డిస్ప్యూట్లో ఉన్న రామ జన్మభూమిని ఇవాళ అందరూ కూడా, ప్రజలందరూ కూడా ఆదరిస్తున్నారు. ప్రజలందరూ కూడా ఇవాళ ఏదైతుందో ఆనాడు అయోధ్యలో రాముని జన్మించిన ఆ స్థలాన్ని మీద పడ్డ లిటిగేషన్స్ కానీ అవన్నిటిని కూడా తొలగించి సుప్రీంకోర్టు ఇచ్చిన వర్డిక్స్ తోటి ఏదైతున్నదో ఇవాళ గొప్ప రామ మందిరం అనే దాన్ని మనం కట్టుకోబోతున్నాం అయోధ్యలో. అంటే రామ మందిరం అనే దానిని మనం అలా అయోధ్యలో కట్టుకోవడానికి కారణం ఏంటంటే భారతదేశం కూడా రామరాజ్యంగా ఉండాలి. రాముడు ఏ విధంగా అయితే రామరాజ్యాన్ని స్థాపించిండో మనకందరికీ చాలా మటుకు మనం విన్నాం, చూడలేదు. కానీ ఇప్పుడు ఈ అయోధ్యలో టెంపుల్ కడుతూ దాని ప్రేరణతోటి ఏదైతున్నదో మనకు మోదీ గారు నడిపించే పాలన ఏదైతుందో, రాబోయే ప్రధానమంత్రులు భారతీయ జనతా పార్టీ ప్రధానమంత్రులు కూడా రామరాజ్యం నడుపుతారని చెప్పి చెప్పటానికి ఈ అయోధ్య అనే దానిని నిర్మిస్తున్న సంగతి మీ అందరికీ తెలుసు. 5,000 SFTలో ఉన్న దాన్ని ఇవాళ 5 లక్షల స్క్వేర్ ఫీట్ తోటి ఇవాళ అయోధ్య దాన్ని నిర్మించబోతున్నారు. కాబట్టి నేను మీ అందరితోటి కూడా కోరుతున్నా, ఏ విధంగా అయితే మనకందరికీ రాముని మీద భక్తి ఉందో, రాముని మీద శ్రద్ధ ఉందో, ఆ విధంగా అందరూ కూడా అయోధ్య నుంచి వచ్చిన అక్షంతలు కానీ అవన్నిటిని కూడా సేవించి మన ఇంటి రోజు 22వ తారీఖు నాడు ఒక పెద్ద పండుగ, గొప్ప పండుగ, రాముణ్ణి మళ్ళీ ప్రాణ ప్రతిష్ఠ జరుగుతున్న సమయంలో 12:20 12:20 అభిజిత్ లగ్నం, అభిజిత్ లగ్నంలో ప్రాణప్రతిష్ఠ జరిగే ఈ మహా ఉత్సవాన్ని అందరూ కూడా పార్టిసిపేట్ అయ్యి అందరూ కూడా మనకు రామరాజ్యం రావాలని చెప్పి కోరుకోవాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. అంతేకాకుండా దేవుని దయ వల్ల, ఆ శ్రీరాముని ఆశీర్వాదం వల్ల నాకు కూడా అంటే తెలంగాణలో 65 మందికి మాత్రమే ఇన్విటేషన్ వచ్చింది. ఎంతమంది? 65 మంది మాత్రమే ఇన్విటేషన్ వచ్చింది. దాంట్లో ఇద్దరే ఇద్దరు పొలిటీషియన్స్కి ఇన్విటేషన్ వచ్చింది ఆ రోజు కోసం. ఒకటి జితేందర్ రెడ్డికి, రెండోది ఏదైతున్నదో దేవేందర్ గౌడ్ గారికి, అదే వీరేందర్ గౌడ్ తత్తిమ వాళ్ళు 63 మంది ఏదైతున్నారో అందరు బిజినెస్ మ్యాన్స్లకు. కాబట్టి మీ అందరి ప్రేమతోటి దీంతో నాకు అవకాశం దొరికింది. మీరందరు ఈడ 22వ తారీఖు నాడు పండుగ చేసుకుంటే నేను కండ్లారా ఏదైతున్నదో అయోధ్యలో రాముని దగ్గర వాళ్ళు పంపించిన ఇన్విటేషన్ ద్వారా అక్కడ రాముని దర్శనం చేసుకునే భాగ్యము నాకు కలిగింది. అక్కడ కూడా నేను అందరి మొక్కేది ఏంటంటే నా తెలంగాణ బిడ్డలందరూ బాగుండాలి, దానికి తోడు స్పెషల్గా నా పాలమూరు వాళ్ళందరూ కూడా బాగుండాలని చెప్పి మొక్కుతానని చెప్పి కూడా మీ అందరికీ నేను తెలియజేస్తున్నాను.